చారిత్రాత్మక ప్రదేశాలతో విజయవాడ పర్యాటక రంగంలో అభివృద్ధి చెందుతుందని NTR జిల్లా కలెక్టర్ లక్ష్మీశ అన్నారు. చరిత్రను నేటి తరానికి తెలిపేందుకు Indian National Trust for Art and Cultural Heritage INTACH ఆధ్వర్యంలో నిర్వహించిన ఫ్యామిలీ ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ర్యాలీలో క్విజ్, హెరిటేజ్ వాక్స్ నిర్వహించినట్లు ఇంటాక్ విజయవాడ కన్వీనర్ సాయి తెలిపారు. PB Siddhartha కళాశాల నుంచి ఉండవల్లి గుహల వరకు సాగిన కారు ర్యాలీలో నగర ప్రజలు పాల్గొన్నారు. మొగల్రాజపురం, ఉండవల్లి గుహలు, రైవస్, బందర్, ఏలూరు, బకింగ్హామ్ కాలువలను సందర్శించారు.
జిల్లాలో సర్వీస్ సెక్టర్ 67% కాంట్రిబ్యూషన్ ఉంది. సో ఇప్పుడు ఇంటాక్ సంస్థ చేస్తున్న ఈ హెరిటేజ్ వాక్, హెరిటేజ్ డ్రైవ్, అలాగే ఈ హిస్టారిక్ ప్లేసెస్ని, మాన్యుమెంట్స్ని పబ్లిసిటీ చేయడం అయితే ఉందో, దీనిలో భాగంగా సో వీళ్ళందరూ విజిట్ చేస్తున్నారంటే ఈ టూరిస్ట్ ఫుట్ఫాల్ పెరుగుతుంది. ఇంటాక్ సంస్థ చేస్తున్న ఆ ప్రయత్నాన్ని ఎంతో స్వాగతిస్తున్నాము, అభినందనాయకమని తెలియజేస్తున్నాను.
ఇంటాక్ అనేది ప్రపంచంలో అతి కొద్ది వారసత్వ పరిరక్షణ సంస్థల్లో ఒకటి. అంటే మన సంస్కృతి, మన చరిత్ర గురించి ప్రజల్లో కూడా ఒక అవగాహన కల్పించడంలో వింటేజ్ చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు విజయవాడలో కొత్తగా చాప్టర్ స్టార్ట్ చేయడం అయింది. ఫ్యామిలీ ర్యాలీ అనే ఒక యాక్టివిటీ తలపెట్టాం. క్విజులు ఉంటాయి, పిల్లలకి స్కూల్స్ యాక్టివిటీస్ ఉంటాయి. ఇంతేగాక హెరిటేజ్ వాక్స్, బస్ టూర్లు. విజయవాడ చుట్టూ కూడా ఎంతో ప్రాస్పరిటీని ఇచ్చింది మన ప్రకాశం బ్యారేజీ, అంతకుముందు ఉన్న కృష్ణా ఆనకట్ట. వీటి గురించి మనం తెలుసుకోవాలి, పరిరక్షించుకోవాలి. ఫ్యామిలీ ర్యాలీ ఉద్దేశం.
ఘనమైనటువంటి చరిత్ర, వారసత్వం, గుహలు, ఆలయాలు, శిల్పాలు, శాసనాలకు నిలయమైనటువంటి విజయవాడ చరిత్ర ఈ తరానికి తెలియట్లేదు. ఈ తరానికి తెలియజెప్పటం ఉద్దేశం అంటే అవగాహన కల్పించటం ఒకటి. ఆ అవగాహనతో వీటి పరిరక్షణలో కేవలం ప్రభుత్వమే కాదు, ప్రజలు కూడా భాగస్వాములు కావచ్చు అని ఈ ఇంటాక్ సంస్థ యొక్క ముఖ్యోద్దేశం.
This is a great initiative that INTACH has taken to start a new chapter in Vijayawada. And we have a good representation of urban design and conservation students, and some of them are volunteering for the event as well. And I think this is giving all of us a good opportunity to know about Vijayawada's heritage.
ఈ ఇనిషియేటివ్ చాలా బాగుంది. ఇప్పుడు బయట నుంచి, నేను కూడా విజయవాడ కాదు, నేను తమిళనాడు నుంచి వచ్చాను. సో బయట నుంచి వచ్చిన వాళ్ళకు అంతా తెలియట్లేదు విజయవాడ గురించి. కానీ చాలా ఉన్నాయి విజయవాడలో హెరిటేజ్, కల్చర్ అలాంటిది చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. సో దాని గురించి జనాలకి తెలియాలి, సో బయట ఉన్న వాళ్ళకి కూడా. సో దానికోసం ఇలాంటిది ఇంకా కొంచెం ఇనిషియేటివ్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది.